తెలంగాణ స్టేట్ ప్రజలందరికీ నమస్కారములు.
రండి మేడం, ఇటు రండి.
నా పేరు డాక్టర్ బొమ్మల కాంతారావు, నవభారత నిర్మాణ సేవా పార్టీ రాష్ట్రీయ అధ్యక్షులు. ఈరోజు తెలంగాణలో స్టేట్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. నవభారత నిర్మాణ సేవా పార్టీ భారత రాజ్యాంగ హక్కుల కోసం ఈ పార్టీ నిర్మాణం చేయబడ్డది. ఈ పార్టీ ఎలా ముందుకు తీసుకెళ్లాలన్నది ఈ స్టేట్లో, తెలంగాణ స్టేట్లో కొత్త కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి స్టేటు ప్రెసిడెంట్గా మన ఈ కొండల గౌడ్ గారికి స్టేట్ ప్రెసిడెంట్గా కమిటీ నిర్ణయించింది. తన బాధ్యతలు తీసుకున్నారు. అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా
విక్రమ్ బాబు గారు
పి విక్రమ్ బాబు గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది.
జనరల్ సెక్రటరీ, తాళ్ళపల్లి రమేష్
అలాగే జనరల్ సెక్రటరీగా టి రమేష్ కుమార్ గారికి ఇవ్వడం జరిగింది.
ట్రెజరర్ శివకుమార్.
అలాగే శివకుమార్ గారికి ట్రెజరీగా ఇవ్వడం జరిగింది. ఇదే పార్టీని నవభారత నిర్మాణ సేవా పార్టీ భారత రాజ్యాంగ హక్కుల కోసం ముందుకు పోరాడతారని, మరి తెలంగాణ ప్రజలందరూ సహకరిస్తారని, తెలంగాణ ప్రజల హక్కులు అధికారాలు ఎలాగ పొందుతారని మరీ మరీ ఆశిస్తూ ఈ తెలంగాణ స్టేట్లో ఈ ఉద్యమంగా ముందుకు నడవాలని మీ అందరి తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, ధన్యవాదాలు.
నమస్తే ప్రజలారా, మీడియా మిత్రులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నవభారత్ నిర్మాణ సేవా పార్టీ రాష్ట్ర కమిటీ జాతీయ అధ్యక్షులు మరియు బొమ్మాలి కాంతారావు గారు నన్ను రాష్ట్ర అధ్యక్షులుగా ఎంపిక చేయడం జరిగింది. దానికి నేను వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ తెలంగాణ రాష్ట్రంలో నాకు ఇచ్చినటువంటి అధ్యక్ష బాధ్యతను నిర్వహిస్తానని, దానికి ప్రజలు, మీడియా మిత్రులు అందరూ కూడా నాకు సహకరిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ యొక్క ఇచ్చినటువంటి పదవికి నేను న్యాయం చేస్తానని, ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్తూ పార్టీ జెండాను, ఎజెండాను, సిద్ధాంతాన్ని ప్రజలందరికీ తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో పార్టీ బలోపేతం కోసం నా సహచరులైనటువంటి నా రాష్ట్ర కమిటీ ఏర్పడ్డటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ పోలోజ్ విక్రమ్ బాబు, అదేవిధంగా తాళ్ళపల్లి రమేష్, అదేవిధంగా ట్రెజరరు శివకుమారు, ఇంకా రాష్ట్ర జిల్లా కమిటీ అధ్యక్షులు మిగతా అందరితో పాటు ఈ రాష్ట్రంలో నా అధ్యక్షతన ఈ యొక్క పార్టీని బలోపేతం చేయడానికి ముందుకు తీసుకెళ్తానని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. Thank you.
రాష్ట్రం లోపల నవభారత నిర్మాణ సేవా పార్టీ ఆవిర్భావంకి వచ్చేసినటువంటి మన జాతీయ నాయకుడు
Bommali Kantharao.
బొమ్మాల Kantharao గారికి మరియు రాష్ట్ర అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి, ట్రెజరర్ గారులకు మరియు వివిధ జిల్లాల అధ్యక్ష కార్యదర్శులకు మరియు సభ్యులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, నవభారత నిర్మాణం అనేటువంటిది ఎప్పుడో 72 ఈ 72 సంవత్సరాల కింద నిర్మాణం చేసుకున్న రాజ్యాంగం లోపల పునర్నిర్మాణంను చేపట్టాలని చెప్పి ఇది మా పార్టీ ద్వారా ఖచ్చితంగా చేస్తామని చెప్పి పార్టీ యొక్క నియమ నిబంధనలు సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేస్తానని చెప్పి పార్టీ నిర్మాణం కోసము నేను ఎల్లవెల్లలా కృషి చేస్తానని చెప్పి మరి అవసరం అనుకుంటే ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు నవమైనటువంటి యువలోకము కనుక ముందుకు పోవాలనుకుంటే భారత రాజ్యాంగం లోపల ఎప్పుడో పొందుపడుతున్న నియమ నిబంధనలకు వీటిని మార్పు ఈ యొక్క నవభారత నిర్మాణ సేవ పార్టీ ద్వారానే జరుగుతుందని చెప్పి ఆకాంక్షిస్తూ జై నవభారత సేవ పార్టీ.